వేములవాడ రూరల్ మండలం ఎదురుగడ్ల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రభుత్వ విప్ కు ఆలయ అర్చకులు భాజా భజంత్రీలు మంగళ వాద్యాలు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వారు మాట్లాడుతూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. స్వామివారి ఆలయం మన ప్రాంతంలోనే అతి పురాతనమైన ఆలయంగా వెలుగొందుతుంది అన్నారు. మన హైందవ మతం అనుసరించి మన తాత ముత్తాతల నుంచి గ్రామాల్లో దేవాలయాలు నిర్మిస్తూ స్వామివారిని దర్శించుకుంటూ కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నామన్నారు. శ్రీ స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటూ ఎలాంటి కీడు లేకుండా అందరూ బాగుండాలన్నారు. అనంతరం ఎమ్మెల్యేను ఆలయ కమిటీ సభ్యులు స్వామివారి చిత్రపటం బహూకరించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల అధ్యక్షుడు బకులాభరణ శ్రీనివాస్, తాజా మాజీ సర్పంచ్ సోయినేని కరుణాకర్, ఆలయ committee chairman Sampeta Gangaraju, vice chairman Raghavareddy, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, బొడ్డు రాములు, శంకరవ్వ, సంఘస్వామి మలేశం, రొండిరాజు, బండా శ్రీనివాస్, ప్రభాకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. అస్మత్సర్వగురుభ్యో నమః. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః వశవో వదంతి. సా నో మంద్రేస్తేషాం కుతస్తేషాం పరాభవః येషాం దేవ రిష్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిదేవాయ నమః. పశు శిశు సంపద వ్యాపార అభివృద్ధి.
శ్రీ వెంకటేశ్వర టెంపుల్లో అలివేని మంగ పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం బ్రహ్మోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు మన ఎమ్మెల్యే గారు వచ్చినందుకు మా అందరి కమిటీ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
గ్రామంలో శ్రీ అలివేలి మంగ పద్మావతి సమేత వెంకటేశ్వర వారి కళ్యాణ మహోత్సవం బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ వచ్చేసిన అశేష జనవానికి మరియు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి స్వాగతం తెలియజేస్తూ, మా దేవస్థాన కమిటీ మండలి తరఫున స్వాగతం తెలియజేస్తూ, మరి ఆ వెంకటేశ్వర స్వామి వారు అందరికీ, ప్రభుత్వానికి, ప్రజలకు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని.
అట్ల గ్రామంలో పద్మావతి అలివేలిమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఈరోజు ఆలయ కమిటీ పెద్దలు, గ్రామానికి సంబంధించినటువంటి వివిధ కుల పెద్దలు సంయుక్తంగా కూడా ప్రతి ఏటా జరిపేటువంటి కళ్యాణోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన ముందుగా ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అనేక సందర్భాల్లో కూడా అనేక సంవత్సరాలుగా ఎదురుగట్టులో పురాతన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం, స్వామివారి సన్నిధిలో జరిగేటువంటి గోదాదేవి కళ్యాణ మహోత్సవాన్ని కానీ ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఓవైపు హనుమాన్ జయంతి పర్వదిన సందర్భంగా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కూడా పాల్గొనడం ఆనందదాయకంగా ఉంది, శుభదాయకంగా అనిపిస్తూ ఉంది అన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మన హైందవ సంస్కృతిలో ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతలకు ఆ గ్రామాన్ని కాపాడు తండ్రి, ప్రాంతాన్ని కాపాడు తండ్రి, ప్రాంత ప్రజలను కాపాడు తండ్రి అని మనం ఈ లోక కళ్యాణం కొరకు, లోక శాంతి కొరకు జరిపేటువంటి కార్యక్రమాలు.
జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలండి. స్వామి వారి కళ్యాణం ప్రారంభమవుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకొని
మరి ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా ఏదైతే ఈ కళ్యాణోత్సవం జరుపుతా ఉందో, భక్తుల జనసందడి, ప్రజల అందరూ కూడా మరి తమ ఇంట్లో పండుగగా భావించి స్వామివారి కళ్యాణోత్సవంలో పాల్గొంటున్న వారందరికీ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఏదైతే పద్మావతి అలివేలుమంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా స్వామివారిని వేడుకుంటా ఉన్నాను, అమ్మవారిని వేడుకుంటాను.
స్వామివారి కళ్యాణాన్ని వీక్షించండి. లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ ప్రాంతానికి తమ సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి ప్రజలందరూ కూడా బాగుండేలా, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి, రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టైశ్వర్యంతో, ఆరోగ్యంతో ఉండాలని చెప్పని ఆ భగవంతుని సందర్భంగా నేను ప్రార్థన చేస్తూ, ఈ ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా కూడా చూడు తండ్రి అని చెప్పని, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మంచి జరగాలి, ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ముందుకు పోవాలని చెప్పని ఈ సందర్భంగా ఆ భగవంతుని, అమ్మవారిని ప్రార్థిస్తూ మరోసారి ఈనాటి ఈ కళ్యాణోత్సవ కార్యక్రమాన్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నా వైపు నుంచి అభినందనలు తెలియజేస్తాను, ధన్యవాదాలు తెలియజేస్తాను, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః.